Hi friends, megastar Chiranjeevi నటిస్తున్న చిత్రం విశ్వంభర. వశిష్ఠ దర్శకుడు, త్రిష కథానాయిక, యువి క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తోంది. ఈ సినిమాకు సంబంధించి ఓ అప్డేట్ వచ్చింది. ఇటీవల చిరంజీవి సీజీ అవుట్పుట్లో నలభై ఐదు నిమిషాల భాగాన్ని చూశారట. ఇది ఆయనకు బాగా నచ్చడంతో తన సంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ చిత్రానికి ఒక స్పెషల్ సాంగ్ మరియు కొన్ని రోజుల ప్యాచ్వర్క్ మినహా చిత్రీకరణ పూర్తయిందనే వార్త నెట్టింట వైరల్ అవుతోంది. ఈ స్పెషల్ సాంగ్కు భీమ్స్ సంగీతం అందించనున్నారు. అయితే ఇది రీమిక్స్ సాంగ్ కాదు, పూర్తిగా కొత్త పాట. కేజీఎఫ్లోని గాలి గాలి పాటతో మెప్పించిన నటి మౌనీ రాయ్ ఈ పాటతో తెలుగు సినిమాలోకి అడుగుపెట్టబోతున్నారు. బింబిసార చిత్రంతో ఫాంటసీ జానర్లో తనను తాను నిరూపించుకున్న మల్లిడి వశిష్ఠ ఈ సోషియో ఫాంటసీ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. త్వరలో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసిన సెప్టెంబర్లో ఈ సినిమాను విడుదల చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.